Hi friends, welcome to my channel Durga Laasya cooking and vlogs. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ మసాలా వడలని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మసాలా వడలు క్రిస్పీగా క్రంచీగా రావాలంటే ఎలా చేసుకోవాలి, స్ట్రీట్ స్టైల్ రావాలంటే అందులో ఎగ్జాక్ట్గా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇవి మనకి రోడ్ సైడ్ బండి మీద దొరికే మసాలా వడల్లాగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని రెండుసార్లు కడిగి నీళ్లు పోసుకొని మూడు గంటల సేపు నానపెట్టుకున్నాను. నానపెట్టుకునే వీడియో మిస్ అయిపోయిందండి. పచ్చిశనగపప్పు ఒక గుప్పెడు పక్కన పెట్టుకొని మిగతాది గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు అది వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, అలాగే సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం చేసేది మసాలా వడలు కాబట్టి ఒక half tablespoon garam masala వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వడలకి పిండి అయితే కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదండి, ఎందుకంటే ఇందులో ఉండే వాటరే సరిపోతుంది. వడ ఏ షేప్లో ఉంటుందో అలా ఆ షేప్లో చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మసాలా వడలకి థిక్నెస్ అనేది మరీ మందంగా చేయకూడదు, అలా అని బాగా పలుచగా చేయకూడదండి. మందంగా చేస్తే పిండి పిండిలాగా లోపల బాగా మెత్తగా ఉంటుందన్నమాట. పలుచగా చేస్తే మరీ గట్టిగా క్రంచీలాగా అవుతుంది. మీడియం థిక్నెస్తో వడలు ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదండి. ఆయిల్కి సరిపడినంత వడలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వడల్ని మనం వేడివేడిగా చేసుకొని తింటేనే ఎంజాయ్ చేయొచ్చండి. అలాగే మిగిలిన వడపిండి వడలుగా వేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వడలు స్ట్రీట్ స్టైల్లో మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. పప్పు కనుక నానపెట్టుకొని ఉంటే ఇంట్లో వాళ్ళకి స్నాక్ ఐటెం లాగా త్వరగా చేసి ఇవ్వచ్చు. చూసారు కదా, వడలు చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. అలాగే ఒకసారి ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.